ఇప్పుడే కదా ప్రవళిక తిన్నది నువ్వు, మళ్ళీ ఏం కూర చేస్తున్నావు?
తినలేదని చెప్పినా
మళ్ళీ ఏం కూర చేస్తున్నావు?
ఇదే మెంతి కూర.
తిన్నావుగా ఆల్రెడీ మరి.
రేపు పొద్దుటి కోసం బావా, పొద్దున్నే లేచి మళ్ళీ ఇగో ఇట్లా ఒక్కొక్కటి ఏరుకుంటా చూసుకోవాలంటే పొద్దున్నే ఐదు గంటలకు మళ్ళీ లేట్ అవుతుంటుంది. ఆగమాగం ఇక గడ్డి పొరకలు అవి ఉంటాయి కదా, మళ్ళీ పురుగులు కూడా ఉంటాయి. అందుకు నాకు ఆకుకూరలు నాటకాల నీరును ఇట్లా ఇట్లా ఒక్కొక్కటి తీసుకొని చూసుకుంటేనే తినబుద్ధి అవుతుంది.
తినబుద్ధి కాదా?
ఆగమాగం వండి కట్ చేసి నాకు అస్సలు తినబుద్ధి కాదు. పురుగులు ఉన్నాయో ఏమున్నాయో అట్లానే అనిపిస్తుంది. అందుకే ఎక్కువ వరకు ఆకుకూరలు అయితే ముందే తీసి కట్ చేసుకుంటున్నా. రేపు పొద్దున్నే ఫైవ్కి లేస్తా కదా మళ్ళీ, అందుకే ఆల్మోస్ట్ అయిపోయినట్టే మెంతి కూర. రేపటి కోసం రేపటి కోసం ఈ ప్రయత్నం ఎప్పుడైతే నాది, అందుకే ఇలా చేస్తున్నాను.